రెడీ ఉన్నారా?
సున్నం మధ్యలో లైన్లు పోయవలసిందిగా కోరుతున్నా. శ్రీధర్ రెడ్డి మధ్యలో లైన్లు.
ఆరు మంది మాత్రం పిల్లలు బయటికి వెళ్ళండి అన్న. కోర్టులో ఆరు మంది మాత్రమే ఉండాలి ఎద్దుల జత వెంబడి. మీరు సిద్ధమైన సిద్ధమైతే ఒకసారి చేతులు పైకెత్తండి. హలో హలో చిన్నగట్టు, హలో సిద్ధంగా ఉంటే ఒకసారి చేతులు పైకెత్తండి. మీరు ఆరు మంది ఉన్నారా? మీరు సిద్ధంగా ఉంటే ఒకసారి చేతులు పైకెత్తండి, ఒకరు ఎవరైనా ఒకరు. రైట్, ఓకే. విజిల్ వేసినప్పుడు స్టార్ట్ చేయండి. One two. చిన్న గట్టు జత ఇరవై తొమ్మిది రౌండ్ స్థానంలో నిలిచింది ప్రస్తుతము. Cross, line cross, line cross. చిన్న గట్టు గారి జత లైన్ క్రాస్ అయింది. క్రాస్ అయింది లేదా? ఒకటి రెండు మూడు రౌండ్లు పూర్తి, మూడు జతల తర్వాత శ్రీధర్ రెడ్డి గారి జత ప్రస్తుతము మొదటి స్థానంలో ఉంది. చివరిగా ఉన్నటువంటి చిన్న గట్టు గారిది మూడో స్థానంలో రెండు వందల డెబ్బై ఫీట్లు లాగడం జరిగింది. ప్రస్తుతం ఇది మూడో స్థానంలో ఉంది.